నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మద్దిపాటి శివరామకృష్ణ కృషి ఎనలేనిది. కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. ఒక మనిషి పట్టుదలతో నష్టాల్లో ఉన్న బ్యాంకును లాభాల్లోకి తీసుకుని రావటంతో పాటు బ్యాంకు విలువను రాష్ట్ర స్థాయిలో పెంచగలరంటానికి మద్దిపాటి శివరామకృష్ణ నిదర్శనమని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. కొవ్వూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉత్తమ సేవా పురస్కార అవార్డు పొందిన Kovvuru urban bank chairman Maddipatla శివరామకృష్ణను అభినందిస్తూ కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు స్థానిక నాయకులతో కలిసి మద్దిపట్ల శివరామకృష్ణను అభినందిస్తూ పుష్పగుచ్చాలతోనూ పూల దండలతోనూ దుశ్శాల్వాలతోనూ సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా కొవ్వూరు అర్బన్ బ్యాంక్ అధ్యక్షులుగా మద్దిపట్ల శివరామకృష్ణ చేసిన కృషి నేడు జిల్లాలో ఉత్తమ సేవా పురస్కారాన్ని తీసుకుని వచ్చిందని తెలిపారు. పార్టీతో పాటు రైతులకు, స్థానిక నాయకత్వానికి ఆయన చేస్తున్న సేవలను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ద్విసభ్య కమిటీ సభ్యులు కంటమని రామకృష్ణారావు, ఏఎంసీ అధ్యక్షులు Nadella Sriram Chowdary, urban bank directors Palempati Chinababu Chowdary, Dayani Ramakrishna, Kuppala Prasad, Arjilla Ramakrishna, K V K Ranga Rao, Penumaka Jayaraju స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సార్ అలా ఒకసారి పుచ్చుకోండి సార్, అలా పుచ్చుకోండి సార్. విజయ్ గారు కొంచెం వెనక్కి రావాలి, అందరూ పడాలి కొంచెం. అది అవును. ఓకే,
రామకృష్ణ గారు వేదం చదవండి రెండు మాటలు.
ఇలా పట్టుకోండి, ఒకసారి చేపట్టుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మొన్న ఆగస్టు పదిహేనవ తారీఖు జరిగినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా అర్బన్ బ్యాంక్స్ కానీ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్స్లో కానీ విస్తృతంగా గత నలభై నాలుగు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ వారు చేస్తున్నటువంటి సేవలకి బెస్ట్ అవార్డు గౌరవ కలెక్టర్ గారి చేతుల మీద అందుకున్నటువంటి అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారు పెద్దలు గౌరవనీయులు శ్రీ మద్దిపట్ల శివరామకృష్ణ గారికి మరియు వారి యొక్క పాలక వర్గానికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా వారికి తెలియజేస్తా ఉన్నాం. శివరామకృష్ణ గారు అంటే ఈ నియోజకవర్గంలోను కానీ వెస్ట్ గోదావరిలో కానీ పూర్వం నుంచి కూడా ఓల్డ్ ఎంకామ్ చదువుకుని ఆయన చిన్ననాటి నుంచి కూడా చురుకుగా రాజకీయాల్లో కానీ అన్ని విషయాల్లో కూడా ముందుంటూ, ముఖ్యంగా ఈ కోఆపరేటివ్ వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో దాదాపుగా నలభై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఒక ఎనిమిది టర్మ్స్ పాల్గొ ఏదైతే సహకార సంఘాలకు సంబంధించినటువంటి దాంట్లో అధ్యక్షులుగా ఎనిమిది టర్మ్స్ పనిచేసి, ఆ తర్వాత అర్బన్ బ్యాంక్ సేవలకు వచ్చి కొవ్వూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్కి దాదాపుగా నాలుగు టర్మ్స్ పూర్తి చేసుకుని ఐదో టర్మ్ ఇప్పుడు నడుస్తూ ఉంది. ఆయన గతంలో ఉన్నప్పుడు బ్యాంక్ పరిస్థితి కానీ సొసైటీలు కానీ ఇదే కాకుండా ఆయన జిల్లా వైస్ చైర్మన్గా కూడా పనిచేసిన పరిస్థితి కూడా పూర్వం పశ్చిమ గోదావరి జిల్లాలో చేశారు. వీళ్ళు పనిచేస్తున్నటువంటి కాలంలో కస్టమర్స్కి మంచి సేవలు అందిస్తూ, ఇటు డిపాజిటర్స్కి మంచి సేవలు అందిస్తూ, ఇటు సొసైటీలు కానీ అర్బన్ బ్యాంక్ కానీ దినదిన అభివృద్ధి చెందుతూ ప్రాపర్టీ లోన్ తీసుకొచ్చి ఇవాళ ఒక పది మంది ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళ డిపాజిట్ల ద్వారా లోన్స్ ఇచ్చి, వాళ్ళ ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు, అవసరమైనటువంటి వాళ్ళందరూ కూడా సకాలంలో లోన్స్ ఇచ్చి, లోన్స్ ఇవ్వడం గొప్ప కాదు, అవి రికవరీ చేసి సకాలంలో రికవరీ చేసి ఎంపీఏ లేకోకుండా వాటిని రికవరీ చేసి బ్యాంకుని ప్రాఫిట్లో తీసుకెళ్తాం అనేటువంటిది చాలా ముఖ్య ఘటకం. నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉంటూ సర్వీస్ చేస్తూ ప్రజలకి, కస్టమర్స్కి, వినియోగదారులందరూ కూడా మంచి సర్వీస్ చేస్తూ బ్యాంకుని ఎప్పుడూ కూడా ప్రగతి పథంలో నడిపిస్తూ ఎప్పుడూ కూడా పది మందికి సహాయపడాలి, సాయం చేయాలనే ఉద్దేశంతో తప్ప ఎక్కడ కూడా రూపాయి ఆశించి తీసుకున్నటువంటి చరిత్ర ఆయన యొక్క రక్తంలో లేదంటాకి ఆయన నలభై నాలుగు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి సేవలు దీనికి ఉదాహరణ అని కూడా చెప్పొచ్చు. ఆయనకి వయసు మీరి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఒక యంగలాగానే ప్రతి దాని విషయం మీద కూడా చక్కగా ఆలోచన చేసి కోఆపరేటివ్ వ్యవస్థలను అధికారులు కూడా తెలియనటువంటి విషయాల్ని ఇవాళ శివరామకృష్ణ గారే వాళ్ళకి సలహాలు సూచనలు కూడా ఇస్తే ఈ యాక్ట్ ప్రకారం ఇది చేయొచ్చు, దీని ప్రకారంగా వెళ్ళొచ్చు అని చెప్పని కూడా అధికారులకు తెలియనటువంటి అంశాలు కూడా ఆయన అధికారులు కూడా చెప్పి దాన్ని సకాలంలో సక్రమార్గంలో వ్యవస్థని మనం పది మందికి ఉపయోగపడేలా ఉండాలి తప్ప సహకార వ్యవస్థ అంటేనే ఒకరికొకరు సహకారం అందించుకోవటం. కాబట్టి ఏదైతే ఆ వ్యవస్థ మూలంలో పెద్దలు పెట్టారో అప్పటి నుంచి నలభై నాలుగు సంవత్సరాల అనుభవంలో ఆయన ఎక్కడ కూడా మచ్చలేని తిరుగులేని నాయకుడిగా సర్వీస్ చేస్తున్నందుకు ఇవాళ ఎన్డీఏ కూటమి తరపునటువంటి మనం అందరం కూడా ప్రత్యేకంగా కొవ్వూరు నియోజకవర్గం తరపున ఎమ్మెల్యేగా నేను కానీ ఇక్కడ ఉన్న పెద్దలు కానీ అందరూ కూడా ప్రత్యేకంగా వారికి, వారికి డైరెక్టర్ గారి బృందానికి, వారి స్టాఫ్ కూడా ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ అవార్డు మన కొవ్వూరికి అర్బన్ బ్యాంక్ రావడం కూడా చరిత్రలో ఒక స్థిరంగా నిలిచిపోయేటువంటి పరిస్థితి ఉంది. శివరామకృష్ణ గారు లాంటి వ్యక్తి భవిష్యత్తులో మరిన్ని పదవులు చేకూర్చి మరిన్ని సేవలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పని నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ భగవంతుడు ఆయనకి మరిన్ని సేవలు చేసే విధంగా నియోజకవర్గానికి కానీ బ్యాంకుకి కానీ కోఆపరేటివ్ వ్యవస్థ కానీ ముందుకు వెళ్ళాలని చెప్పని కూడా ఆ భగవంతుడిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అర్బన్ బ్యాంక్ చైర్మన్ కూడా ఆయనకి ఒక అవార్డు రావడం కూడా మన నియోజకవర్గానికి మనకు కూడా గౌరవకారణంగా చెప్తూ ప్రత్యేకంగా ఆయనకి నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు, ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరింత బలోపేతంగా ముందుకు వెళ్ళాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.